హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నిన్న ఇన్ఫ్యూజ్డ్ వాటర్ షేర్ చేశాను కదా, రెండు రెసిపీస్. ఈరోజు మూడో రెసిపీ కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేస్తాను. అలాగే వాటర్ క్వాంటిటీ ఎంత అనేసి కూడా ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అది కూడా చెప్తాను. అలానే 15 రోజులు కనుక ఇలా తీసుకుంటే బాగా సన్నగా కర్రలా ఉన్న వాళ్ళైనా సరే చక్కగా హెల్తీగా మంచి మంచిగా బుగ్గలు వచ్చి చబ్బిగా తయారవుతారు. ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఈ రెసిపీ యూస్ చేయొచ్చు. ఖచ్చితంగా 15 రోజులు యూస్ చేయండి, మీకే చేంజ్ డెఫినెట్గా తెలుస్తుంది. ఈ రెసిపీని షేర్ చేసే ముందు కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తాను. సోది అనుకోకుండా వింటే కనుక మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. నాకు ఇద్దరు బాబులు, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ఇక్కడ కొన్ని పిక్స్ షేర్ చేశాను కదా, మా పెద్ద బాబు వీడు ఫస్ట్ ఎల్లో డ్రెస్లో కనిపించినాడు, చిన్నాడు. మీరు వీళ్ళ ఏజ్ ఎంతో ఫస్ట్ గెస్ చేయండి. నేను ఏజ్ అయితే మెన్షన్ చేస్తాను, మీరు కనుక గెస్ చేసినా, కరెక్ట్ గెస్ చేసినా, రాంగ్ గెస్ చేసినా కానీ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో లైక్ చేయండి, మర్చిపోండి, ఇప్పుడే లైక్ చేయండి. ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు ఎలాగా వస్తారు, స్నాక్స్ తయారు చేయాలి కదా. ఈ రోజు అయితే స్మూతీ ఇద్దామని మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుందని వెయిట్ గెయిన్ స్మూతీని తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు బరువు పెరగాలన్నా తగ్గాలన్నా ఎందుకు అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మనం హైట్కి తగ్గ వెయిట్ ఉంటే కనుక సరిపోతుంది, అప్పుడు తగ్గాలా లేదా అనేది చూసుకోవచ్చు. మా పిల్లలు వాళ్ళకి తగ్గ హైట్ వెయిట్ కరెక్ట్గా ఉంటారు. ఇక్కడ పల్లీలు వేయించాను కదా, పల్లీలు వేయించిన కడాయిలోనే ఎలాగా హీట్ ఉంటుందని పుట్నాల పప్పును కూడా వేసి వేడి చేస్తున్నాను. చాలామంది ఎక్కువ అనుకునేది ఏంటంటే బాదం పప్పు, కాస్ట్లీ పప్పులు అలా పెడితేనే మనం హెల్తీగా ఉంటాం, పిల్లలు బాగుంటారని అనుకుంటారు. అలా ఏం అవసరం లేదు. ఇది చాలా అఫోర్డబుల్, అంటే ఎవరైనా సరే స్పెండ్ చేసి మనం తినగలిగేటట్టు ఉండే రెసిపీ అన్నమాట. కొంచెం కాస్ట్లీది కూడా చేసుకోవచ్చు, అది తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇది నార్మల్గా ఎవరైనా అఫోర్డ్ పెట్టవచ్చు. ఒక అర కేజీ పుట్నాల పప్పు, ఒక అర కేజీ పల్లీలు తెచ్చి పెట్టుకుంటే కనుక సరిపోతుంది. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను చూపిస్తాను. ఇంతకీ మా బాబు ఏది చెప్పలేదు కదా, 2015 మార్చ్ 27 మా బాబు పుట్టాడు. మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వాడికి ప్రజెంట్ 9 ఇయర్ జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ నేహాల్కి, చిన్న బాబుకి అయితే 2019 నవంబర్ 16న పుట్టాడు. ఇద్దరు కూడా మా వాళ్ళు హైట్కి తగ్గ వెయిట్ ఉంటారు. ఎప్పుడు కూడా నేను ఫుడ్స్ బయటది ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసిన నాలెడ్జ్లోనే వాళ్ళకి ఫుడ్స్ ప్రిపేర్ చేసి ఇంట్లోనే పెట్టేదాన్ని. మీరు కూడా ఇంట్లోనే పెట్టడానికి ట్రై చేయండి. సిరప్లు అవి ఇవి అనేసి పౌడర్లు అన్నీ కొని ఏమీ పెట్టకండి. నేను ఇప్పుడు కూడా ఇంట్లో తయారు చేసిన పొడులే పెడతాను. బూస్ట్, హార్లిక్స్ అలా ఏమీ ఇవ్వను. ఇక్కడ ఫస్ట్ రెసిపీని అయితే చూద్దాము, మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇక్కడ పల్లీలు వేయించాను కదా, పల్లీలు తర్వాత పుట్నాలు, అదే వేపిన పప్పు అంటారు కదా, రెండు సమానంగా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఖర్జూరం వేస్తున్నాను. ఖర్జూరం 4 నుంచి 5 వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువగా ఉన్నది, మెత్తగా ఉండి సాఫ్ట్ డేట్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. లైన్ డేట్స్ అసలు అంతకుముందు తీసుకొచ్చే వాళ్ళం కానీ అస్సలు బాగుంటలేదు అవి, అందుకని ఇవి వాడుతున్నాను నేను. తర్వాత అరటి పళ్ళు, మామూలు వాటికంటే బాగా పండి కొంచెం నల్లగా అయిపోయి మాగిన పళ్ళు అంటారు కదా, అవే తీసుకోవాలి. ఇవి చాలా తీయగా ఉన్నాయి, ఇంకా అందుకని నేను ఎక్సెస్గా బెల్లం పొడి కానీ ఏమీ వేయట్లేదు. షుగర్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, తేనె కూడా వేసుకోవచ్చు. తేనె వేసినా షుగర్ వేసినా ఒకటే, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ షుగరే తేనెలాగా అమ్ముతున్నారు కాబట్టి క్వాలిటీ తేనె, ప్యూర్ తేనె దొరికితే వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొంచెం పాలు వేసాను. కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు చల్లగా ఉంటే బాగా ఇష్టంగా తాగుతారని కొంచెం పాలు, కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఓపిక ఉండి చేసుకోగలిగితే కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. ఇది సాయంత్రం పూట మీరు కనుక 15 రోజులు గ్యాప్ లేకుండా ఇస్తే, నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి 2.5 గ్లాసులు అయింది. మీరు ఒక్క గ్లాసే చేసుకుంటున్నట్టయితే ఆ క్వాంటిటీ మీరు రోజు చేసుకుంటే తెలిసిపోతుంది. ఒక గ్లాస్కి అయితే మనం 2 స్పూన్లు పల్లీలు వేసుకుని, 2 స్పూన్లు వేయించిన పప్పు వేసుకుని, ఒక అరటిపండు, ఒక 2 డేట్స్ వేసుకొని, కాస్త ఒక టీ గ్లాసుడు పాలు, టీ గ్లాసులో సగం నీళ్లు వేసుకుంటే సరిపోతుంది ఈ క్వాంటిటీ. పిల్లలు కనుక ఈ స్వీట్నెస్ సరిపోదు అనుకుంటే మీరు కావాలంటే కొంచెం బెల్లం పొడి కానీ, లేదంటే లైట్గా షుగర్ కానీ, పటిక బెల్లం కానీ, తేనె కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలకి అలవాటే కాబట్టి ఈ స్వీట్ వాళ్ళకి సరిపోతుంది. ఎందుకంటే డేట్స్ చాలా తీయగాను ఉంటాయి, తీసుకున్న అరటిపళ్ళు కూడా బాగా మగ్గినవి కాబట్టి అవి కూడా చాలా తీయగా ఉన్నాయి. మా వాళ్ళకి ఆ స్వీట్ సరిపోతుంది, మా వాళ్ళు తాగేస్తారు. మీరు ఇలా కనుక చేసి పెడితే 15 రోజుల్లో మీరే మీ పిల్లల్లో చేంజ్ ఎంత చేంజ్ చూస్తారంటే, కావాలంటే ఫోటో తీసి పెట్టుకొని చూసుకోండి. బాగా సన్నగా చూడడానికి ఇంకా కర్రలాగా బక్కగా ఉన్నారు, బోన్స్ కనిపించేస్తున్నాయి అనుకున్న పిల్లలు అయితే మాత్రం చాలా చక్కగా వెయిట్ గెయిన్ అవుతారు. ఈవెన్ పెద్దవాళ్ళైనా కూడా అంతే. నేను ఇందాక చెప్పాను కదా, మా పిల్లలకి నేను చిన్నప్పటి నుంచి సెర్లాక్ కూడా బయట తీసుకొచ్చి పెట్టలేదు, నేనే ఓన్గా తయారు చేసి పెట్టేదాన్ని. నెక్స్ట్ కొన్ని కొన్ని ఫుడ్స్ చాలా వరకు అవాయిడ్ చేసేస్తాను. కూల్ డ్రింక్స్, చిప్స్ అలాంటివి ఎప్పుడో ఒకసారి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు, లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే ఏమీ పెట్టరు మీరు అది ఇది అనేసి గారాబం చేసి పెడతారు. కానీ మేమైతే ఎప్పుడు అలాంటివి ఫుడ్స్ ఇవ్వము, ఇలా హెల్తీగానే పెడతాం. అలా అని ఏమీ వాళ్ళకి నచ్చనేనట్టు కాదు, నచ్చినట్టే చేసి పెడతాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హెరిడిటీ కూడా చూసుకోవాలి. మనం చాలా సన్నగా ఉండి, పేరెంట్స్ చాలా పొట్టిగా ఉండి పిల్లలు హైట్ అవ్వట్లేదు, వెయిట్ అవ్వట్లేదు అనుకుంటే అది కూడా కాదండి. మన పేరెంట్స్ అంటే నేను, మా హస్బెండ్, మా తమ్ముడు కూడా ఈవెన్ హైటే ఉంటాడు, అంటే మేనమామ పోలిక కూడా వస్తుంటుంది కదా. ఆ విధంగా చూసుకున్నా మా పిల్లలు ముగ్గురు కూడా, సారీ మేము ముగ్గురు హైట్ ఉంటాం కాబట్టి వాళ్ళు కూడా హైటే. మా అత్తయ్య, మామయ్య వీళ్ళందరూ కూడా హైట్ ఉంటారు కాబట్టి మా పిల్లలు నార్మల్గా ఉండే ఏజ్ కంటే కూడా గ్రోత్ ఎక్కువగానే ఉంటుంది. అది కూడా చూసుకోవాలి. మీరు ఒకవేళ అంత డౌట్గా ఉంటే కనుక వాళ్ళు కరెక్ట్గా తగ్గ వాళ్ళ హైట్కి వెయిట్ ఉన్నారో లేదో, ఎలాగ చిన్నపిల్లల్ని అప్పుడప్పుడు హాస్పిటల్కి చెకింగ్కి తీసుకెళ్తాం కాబట్టి ఒకసారి డాక్టర్ గారిని అడిగితే వాళ్ళే చెప్పేస్తారు. అప్పుడు మీకు డౌట్ అనేది క్లారిఫై అయిపోతుంది. ఇంట్లోనే ఫుడ్ మనం ప్రాపర్గా పెడితే పిల్లల్లో చేంజ్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది, చాలా హెల్తీగా ఉంటారు. అక్కడికి ఈవినింగ్ అయితే పిల్లలకి రెసిపీ స్మూతీ ఇచ్చేసాను కదా, తాగేసిన తర్వాత నేను వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను రీసెంట్గా హిమాలయ పింక్ సాల్ట్ వాడుతున్నాను, చాలా బాగుంది.
వంకాయ ఫ్రై లాగా అయితే చేశాను. ఎలాగా రసం ఉంటే కానీ మా పిల్లలు తినరు, రసం పెడతాను కాబట్టి నేను వంకాయ ఫ్రై చేశాను అనమాట. ఇక్కడ అయితే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తయారు చేస్తున్నాను. అడిగారు కదా క్వాంటిటీ ఎంత అని చెప్పి, మనం లీటర్ నుంచి ఎంతైనా తీసుకోవచ్చండి. మేమైతే ఇంట్లో అందరం తాగుతాం కాబట్టి ఈ జార్ పెట్టాను నేను. ఈ జారు పక్కన చిన్న కిటిల్లా ఉంది కదా, దాంట్లో కూడా వేసుకుంటున్నాను. నియర్లీ 2 లీటర్ల కంటే ఎక్కువే నేను సోక్ చేసి పెడుతున్నాను అనమాట. ఒక్కరే అయితే కనుక 1 లీటర్ నీళ్ళు సరిపోతుంది. 1 లీటర్ నీళ్ళకి మీరు ఏదైతే వేసుకుంటారు ఇంగ్రీడియంట్ అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీలకర్ర వేస్తున్నాను. మా పిల్లలు కంపల్సరీ తాగుతారు. మా పిల్లలు, మా హస్బెండ్, మేము నలుగురు 4 గ్లాసులు తీసుకుంటే మిగిలిన వాటర్ మళ్ళీ నేను తాగుతాను. నేను ఎక్కువ తాగుతాను, వాళ్ళు ఒక్కొక్క గ్లాస్ మాత్రమే తాగుతారు. నెక్స్ట్ ధనియాలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ధనియాలు వాటర్ ఎప్పుడంటే మనం పీరియడ్కి ముందు యూస్ చేయకూడదు, పీరియడ్ టైంలో కూడా యూస్ చేయకూడదు. పీరియడ్ టైంలో వేసుకుంటే ఎక్కువ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పీరియడ్కి ముందు వేసుకుంటే ముందుగానే వచ్చేస్తుంది. ఒకవేళ రావాలి, పీరియడ్ త్వరగా రావాలనుకుంటే ధనియాలు వాటర్ తాగినా కూడా కొంచెం పీరియడ్ ఎర్లీగా వస్తుందన్నమాట. అది చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను జీలకర్ర వేసి తర్వాత వాటర్ వేసాను. ఇది పొద్దునకి చక్కగా నాని మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇది చాలా మంచిది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండి గ్యాస్ పట్టేసి ప్రతిదానికి ఏదన్నా తిన్నా పొట్ట ఉబ్బరం చేసి అలాంటివి ఉంటుంది కదా, అలాంటిది కూడా తగ్గుతుంది. ముఖ్యంగా ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగడం వల్ల స్కిన్ గ్లో చాలా పెరుగుతుంది. మీరు 15 రోజుల నుంచి 1 మంత్ తాగి చూడండి, మీకే చేంజ్ తెలుస్తుంది. ఎలాంటి క్రీమ్స్ యూజ్ చేయకపోయినా కానీ, అంటే కలర్ ఏం రారు, కాకపోతే ఒక కళ అంటారు కదా, ఫేస్లో ఒక మంచి గ్లోయింగ్ వస్తుందన్నమాట. ట్రై చేయండి. ఇది థర్డ్ రెసిపీ కదా. నేను 30 రోజులు కూడా 30 ఇన్ఫ్యూజ్డ్ వాటర్ చూపిస్తాను. ఇది పొద్దున్న రాత్రి నానబెట్టిన తర్వాత పొద్దున్న ఇలా ఉంటుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్పైసెస్ కూడా మంచి క్వాలిటీ తీసుకోండి. మన లో క్వాలిటీ కాకుండా కొంచెం మంచి క్వాలిటీ దొరుకుతాయి కదా, జీలకర్ర కానీ దాల్చిన చెక్క కానీ, ఆ క్వాలిటీ తీసుకుంటే మనకు కూడా ఆ వాల్యూస్ అనేవి మన బాడీలోకి వెళ్తాయి. వాటర్ లైట్ కలర్ చేంజ్ అయింది. ఇది మనం ఏం ఫిల్టర్ చేయక్కర్లేదు, డైరెక్ట్ వేసిన జీలకర్ర అడుక్కు వెళ్ళిపోతుంది. మనం నీళ్ళు అయితే తాగొచ్చు, ఇబ్బందిగా ఏమి ఉండదు. నాకైతే చాలా అలవాటు అయిపోయింది, నాకు బాగుంటుంది అనిపిస్తుంది. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మళ్ళీ రేపటి వీడియోతో ఇదే టైంలో కలుద్దాము. Thank you for watching.